ప్రతిరోజు కూడా ఆడవారు వాళ్ళ వంటింట్లో ఇలా చేశారంటే మీ భర్త నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో తులతూగడం ఖాయం. మీకు lakshmi devi కటాక్షం సిద్ధించి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. మరి ఆడవాళ్లు వంటింట్లో ఏం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం లభించి అష్టలక్ష్ములు మీ ఇంట్లో కొలువై ఉంటారో తెలుసుకునే ముందు మనం అమ్మవారికి సంబంధించిన ఒక చిన్న కథను తెలుసుకుందాం. ఒక ఊరిలో పూజారి గారు ఉన్నారు. అప్పట్లో పల్లెటూళ్లలో కాయా కసురు పండించుకుంటారు. కూరలు కొనక్కర్లేదు, ఉన్నవాటితో ఏదొక కూర వండుకొని కాలక్షేపం చేసేవారు. పూజారి గారి ఇంట్లో రకరకాల కూరగాయల మొక్కలు ఉన్నాయి. ఒక బ్రహ్మాండమైన కాకరపాదు కూడా ఉంది. కాకరపాదుకి వేడి నీళ్లు పడితే కాకర విరగ కాస్తుంది. స్నానం చేసే నీళ్లు ఆ కాకరపాదుకి వెళ్లేలాగా చేశారు. పూజారి గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. మొదటి కొడుక్కి పెళ్ళయింది. కొత్త కోడలు వచ్చింది. ఆమెకు కాకరకాయ వేపుడంటే మహా ఇష్టం. వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా కాకరకాయ కూర అంటే చాలా ఇష్టం. అందుకని అత్తగారు ప్రతిరోజు కాకరకాయ పులుసు కూర చేసేది. కాని కోడలికి వేపుడంటే ఇష్టం. అత్తగారిని అడిగితే మనమేమన్నా గొప్పవాళ్లమా అంత నూనె పోసుకొని ఆ వేపుడు చేసుకోవడానికి, పులుసు కూర అయితే కొంచెం నూనె సరిపోతది అని అంటూ ఉండేది. పోని మీరు పులుసు కూర చేసుకోండి, నేను వేపుడు చేసుకుంటాను అంటే రెండు కూరలు చేసుకునే అంత గొప్పవాళ్ళమా అని అనేది. ఆ కాకరకాయలు చూసినప్పుడల్లా ఆమెకు వేపుడు చేసుకుని తినాలనిపించేది. కాని అత్తగారు ఒప్పుకునేది కాదు. ఒకరోజు అత్తగారు వాళ్ళ అక్క నుండి కబురు వచ్చింది. వాళ్ళ అక్క కూతురు కనేందుకు సిద్ధంగా ఉందని కాస్త తోడు రమ్మని చెప్పి కబురు వచ్చింది. మామగారేమో గుడికి వెళ్లారు. భర్త మరిది పనికి వెళ్లారు. అత్తగారు ఊరు వెళ్ళింది. సాయంకాలానికి అయ్యేసరికి వచ్చేస్తానని చెప్పి ఆమె ఊరు వెళ్ళింది. పని అయ్యాక కోడలు మధ్యాహ్నం అన్నం పెట్టుకుంది. అప్పుడు ఆమెకు రెండు కాకరకాయలు కోసుకొని వేయించుకుందామనే ఆలోచన వచ్చింది. ఎవరూ లేరు కదా, ఇప్పుడు కాకరకాయలు వేయించుకుంటే ఎవ్వరికీ తెలీదు అనే ఆలోచన వచ్చి రాగానే ఆమె కాకరకాయల కోసం కాకరపాదు దగ్గరికి వెళ్లి వెతికింది. కాని ముందు రోజే అందరూ కాకరకాయలు కోసేసుకున్నారు. ఇంకా బాగా వెతికితే నాలుగు లేత కాకరకాయలు కనపడ్డాయి. నూనె వేసుకుని వేయించేసుకుంది. కాని ఇక్కడే తింటూ ఉంటే అత్తగారు వస్తే పట్టుపడిపోతాం, నీళ్లకు వెళ్లి తింటే సరిపోతుంది అని బిందె పుచ్చుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకుని ఆ బిందెలో పెట్టుకుని చెరువు గట్టుకు వెళ్ళింది. కాని ఆ గట్టు దగ్గర కూడా చాలా మంది కనిపిస్తున్నారు. ఆ వేపుడు వాసనకి అందరికీ తెలిసిపోయిద్ది అనుకుని ఆ చెరువు గట్టుకి కొంత దూరంలో ఓ అమ్మవారి దేవాలయం ఉంది. పొద్దున అర్చన చేసి పూజారి గారు వెళ్లిపోయారు. ఆ తలుపు తీసి లోపలకు వెళ్లి ఆ వేపుడు తింటుంది. అమ్మవారేమో అలానే చూస్తుంది. వేపుడులో నూనె తక్కువైందని అందులో దీపారాధన నూనె వేసుకుని తింటూ ఉంది. దాహం వేస్తుందని అర్చన కోసం నీరు పెడతారు కదా, ఆ నీరు తాగేసింది. అమ్మవారికి ఆశ్చర్యం వేసి అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకుంది. కోడలేమో ఏం పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయింది. సాయంకాలం దీపారాధన చేయడానికి పూజారి గారు ఆ గుడికి వెళ్ళినప్పుడు ఆయన అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకోవడం చూశారు. ఆ విషయం ఊరు మొత్తం పొక్కిపోయింది. ఆ ఊరిలో గురవయ్య అని ఒక వ్యక్తి వంటి మీదకి అమ్మవారు వచ్చి ఏమి జరిగిద్దో చెప్తది. ఇలా అమ్మవారు ముక్కు మీద వేలు వేసుకున్న విషయం కోడలకు తెలిసి ఆ గురవయ్య వంటి మీదకి వస్తే అమ్మవారు మొత్తం చెప్పేస్తది అని భయమేసింది కోడలికి. అప్పుడు ఊర్లో పరువు పోవడం పక్కన పెడితే అత్తగారు నేను వేపుడు చేసుకుని తిన్నందుకు చంపేసిద్ది అని భయపడింది. బిందె తీసుకుని మంచి నీళ్లకు వెళ్తాను అని చెప్పి వెళ్ళింది. ఆ ఊరిలో ప్రజలందరూ వచ్చి మొక్కులు మొక్కుకుంటున్నారు. నీకు ఆగ్రహం కలిగితే మమ్మల్ని క్షమించి ముక్కు మీద వేలు తీయమని మొక్కుకుంటూ ఉన్నారు. అప్పుడు కోడలు వచ్చి నేను కూడా ఒక మొక్కు చెప్తాను అని అంది. అందరూ పూజారి గారి కోడలు కదా బాగా చెప్తుంది అని అనుకున్నారు. అందర్నీ బయటకు వెళ్ళిపోమని చెప్పి పూజారి గారి కోడలు అమ్మవారితో మాట్లాడుతుంది. ఏమమ్మా, నేను కాకరకాయ వేపుడు తింటే మాత్రం నువ్వు ముక్కు మీద వేలు వేసుకుంటావా? ఆ గురవయ్య వంటి మీదకి వచ్చి నా పేరు చెప్తే మా అత్తగారు నన్ను బ్రతకనివ్వదు, నీకు అత్త ఆడబడుచు పోరు లేదు అని అమ్మవారితో చెప్పుకుంది. ఆ తర్వాత అమ్మవారిని ఎంతో ప్రాధేయపడింది, బ్రతిమాలింది, బుజ్జగించింది. అయినా సరే అమ్మవారు ఎంత చెప్పినా కూడా ముక్కు మీద నుంచి వేలు తీయలేదు. చివరికి ఆమె కాళ్లకి తలను వేసుకుని కొట్టుకుంది. ఆమె భక్తికి మెచ్చి అమ్మవారు ముక్కు మీద నుంచి వేలు తీసింది. ఆమెకు వచ్చిన రక్తాన్ని తగ్గించి ఆమెను కరుణించింది. ఆ తరువాత ఆమె ప్రతిరోజు ఆ గుడిలో అర్చన చేస్తూ ఉండేది. వాళ్ళ అత్తగారు కూడా ఆమెని తర్వాత బాగా చూసుకుంటూ ఉండేది. ఇక వీడియోలోకి వెళితే, ప్రతిరోజు కూడా ఆడవారు వాళ్ళ వంటింట్లో ముందుగా వాళ్ళు నిద్రలేచాక శుచిగా తలస్నానాన్ని ఆచరించి వాళ్ళ ఇంటిని వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వాళ్ళ వంటింటి యొక్క పొయ్యిగట్టుని పసుపు వేసిన నీటితో చక్కగా తుడిచి ఆ తరువాత ముగ్గు పెట్టి అన్నపూర్ణాదేవిని ఒక రాగి పాత్రలో మూడు గుప్పెట్ల బియ్యాన్ని వేసి అమ్మవారిని మనం ప్రతిష్ఠించాలి. ఆ తర్వాత మీ వంటింట్లో అమ్మవారిని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమతో పూజ చేసుకుని అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు పొయ్యిని వెలిగించుకోవాలి. ఈ విధంగా పొయ్యిని వెలిగిస్తున్నప్పుడు మీరు అగ్నిదేవునికి ప్రార్థించుకోవాలి. మీరు వండే పదార్థాలు ఈరోజు ఎంతో రుచిగా ఆరోగ్యకరంగా రావాలని వేడుకుంటూ అగ్నిదేవునికి ప్రార్థించుకున్న తర్వాత మీరు ముందుగా పాలని మీ వంటగదిలో మీ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆ తరువాత మిగతా వంటని మొదలు పెట్టాలి. అలానే రాత్రిపూట కొంచెం ఉప్పుని తీసుకొని వెళ్ళి గాజు పాత్రలో వేసి మీ వంటగదిలో మూలకాని పెట్టారంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పారిపోతుంది. ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నియమాలను ప్రతిరోజు మీ వంటింట్లో పాటిస్తే మీకు అఖండ lakshmi kataksham ప్రాప్తించడం ఖాయం.